దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయం ఏడవ వచనం, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేసెదను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితం నెరవేర్చబడును గాక. చూడండి, ఆనందం అనేది అన్ని చోట్ల దొరుకుతుంది అని మనం అనుకోవటము మన భ్రమనే. కానీ ఆనందం దొరికేది కేవలం ఎక్కడంటే దేవుని మందిరంలో మాత్రమే. మనం బంధువుల దగ్గరున్నా లేదా స్నేహితుల దగ్గరున్నా మనకు ఆనందము ఉన్నట్లు కనిపిస్తుంది కాసేపు, కానీ నిజమైన ఆనందము దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుడు చెప్తా ఉన్నాడు, నా ప్రార్థనా మందిరంలో, నా మందిరంలో నేను వారిని ఆనందింపచేస్తాను. చూడండి ప్రియాతి దేవుని బిడ్డలారా, మందిరానికి, చర్చికి నువ్వు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నీకు తెలియని ఆనందం, సంతోషంతో నింపబడతావు. దేవుడు నిన్ను ఆనందింపచేస్తాడు. ఎక్కడెక్కడో వ్యర్థమైనవి మనము చూసి కాలక్షేపం చేస్తే అది కాసేపు నవ్వి వదిలేస్తాం కావచ్చు, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. దాన్ని మనం గమనించినట్లయితే హన్న ఎంతో ఏడుస్తూ ఉంటుంది. దేనికి? పిల్లలు లేకపోవడాన్ని బట్టి కన్నీళ్లు గారుస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే తను దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుందో దేవుడు తనతో ఆ రోజు జవాబిస్తాడు, మాట్లాడతాడు. దేవుడు మాట్లాడాడు అనే నమ్మకం ఆ యొక్క హన్న కలిగినప్పుడు బైబిల్లో చక్కటి మాట గమనిస్తాం. అక్కడ నాట నుండి దుఃఖాముఖిగా ఉండుట మానెను. అంటే ఏడవడం ఏడవటం కాదు, అంటే కొంతమంది ముఖం విచారంగా ఉంచుకొని ఈ ఏడు ఏడుపు వచ్చినట్లుగా డల్లుగా కూర్చుంటూ ఉంటారు. ఇక ఆ ఆ యొక్క ఫేస్ రీడింగ్ అనేది లేదు ఆమెకి ఇక. ఎందుకంటే దేవుని మందిరానికి వచ్చింది, ప్రార్థన చేసింది, ఆనందం కలిగింది. నేడు నీకు అవకాశం ఉండి కూడా దేవుని మందిరానికి వెళ్ళడానికి కష్టపడుతున్నావా? సాకులు చెప్తా ఉన్నావా? దేవుని మందిరం ప్రార్థనను ఎలా తప్పించుకుంటానే బాగున్నాను అనుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఆలస్యంగా వెళ్ళాలని ఏం కాదులే, వెళ్తే ఎప్పుడో సమయం వెళ్ళొచ్చులే అనుకుంటున్నావా? లేదు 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 లేదు. అసలైన ఆనందము దేవుని మందిరంలో ఉన్నది. దాన్ని సమయానుకూలంగా పాటించు, అద్భుతమైన ఆనందాన్ని పొందగలుగుతావు. నిర్లక్ష్యంగా ఉండకు, టైంపాస్ కొరకు ఉండకు. ఏదో వెళ్తే దేవుడు నాతో ఏదో మాట్లాడతాడు అనేది అట్లా ఏదో వెళ్ళి రావాలి అని అనే విధంగా అనుకు ఉండకు. నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతుంటున్నా కానీ నువ్వు ఒక ఇంతవరకు వెళ్ళి దేవుని మందిరానికి వెళ్ళడానికి కష్టపడితే ఇప్పటి నుంచి ఇష్టపడు, దేవుని మందిరానికి వెళ్ళు, చర్చికి వెళ్ళు, దేవుడికి సహాయం చేస్తాడు.
ఈరోజు నీ స్థితి, నీ గతి, నీ పరిస్థితి అన్నిటి ప్రక్కన పెట్టు. నీకు ఉన్నతమైన స్థితి స్థాయిలో ఉండొచ్చు, లేకపో ఉండొచ్చు, ఆరోగ్యం ఉండొచ్చు, అనారోగ్యం ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు, దుఃఖంతో ఉండొచ్చు. ఎట్లా ఉన్నా నా దేవుడు నిన్ను తన మందిరానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు ఈరోజు. ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు రా, నా మందిరానికి రా, నీకు నేను శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తాను. ఇక ఆనందం ఎవరు తీసేయలేరు. నువ్వు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తావు, అది బంధువుల దగ్గర కావచ్చు, స్నేహితుల దగ్గర కావచ్చు, మరిన్ని మరి ఇతర ఏదైనా విజిటింగ్ విహారయాత్ర కావచ్చు. కాసేపు ఆనందంగా ఉంటావు ఆ చోట వారితో ఉన్నప్పుడు. వారు నీకు ఎల్లకాలం ఆనందం ఇవ్వగలుగుతారు? ఇవ్వలేరు. హన్నాకి ఇచ్చాడు దేవుడు అండి, హన్ ఎల్లకాలం ఆనందం. ఎలా అంటే గర్భవతి ఆమెకు దేవుడు గర్భాన్ని తెరిచాడు. అంతకుముందు ఆమె గొడ్రాలు, ఆమె పిల్లలు లేని పరిస్థితి, ఎంత ఏడ్చిందో. కానీ కుమారుని దేవుడు ఇచ్చాడు. ఆ కుమారుడు ఓ అద్భుతమైన కుమారుడు, దేశానికి ప్రవక్త అయ్యాడు. ఇంకేం ఆనందానికి అవధులు లేదండి. ఇంకేం కావాలండి? అంటే దేవుని మందిరంలో చేసే ప్రార్థన ఖచ్చితంగా శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. రోజు నువ్వు దేవుని మందిరం అంటే ఇష్టపడుతున్నావా, కష్టపడుతున్నావా? చక్కటి అవకాశం దేవుడు నీకు ఈరోజు ఇస్తా ఉన్నాడు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకో. ఆయన మందిరాన్ని నిన్ను ఆహ్వానిస్తున్నట్టుగా పరిగెత్తుకుంటూ దేవుని మందిరానికి రా, పరిగెత్తుకుంటూ దేవుని మందిరానికి వెళ్ళు. దైవికమైన దీవెన ఆశీర్వాదాలు నిత్యం పొందుకుంటావు. ఆయన సన్నిధిలో చేసిన ప్రార్థన హన్నాకి ఏ విధంగా విడుదల ఇచ్చిందో, నువ్వు దేవుని మందిరంలో చేసే ప్రార్థన ఏ సమస్యతో బాధపడుతున్నా, అనారోగ్యం అయితే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అసమాధానంతో ఉండొచ్చు, కుటుంబంలో భేదాభిప్రాయాలు ఉండొచ్చు, ఏదైనా అది దేవుని నామ స్థానంలో, దేవుని నామంలో ఆయన స్థానంలో ప్రార్థించు. దేవుడు తప్పకుండా ఆ కష్టమంతా తొలగించేసి నీ నోటి నిండా నవ్వును ఆనందాన్ని పుట్టించును గాక. మరి గొప్ప వాగ్దానం మనం సొంతం చేసుకుందాం. ప్రార్థన ద్వారా ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిద్దాం. నా ప్రార్థన మందిరం నేను ఆనందింపజేస్తాను గొప్ప వాగ్దానం ఇచ్చావు ఈరోజు. అయ్యా వందనాలు అయ్యా. నిజంగా ఈరోజు చక్కటి అవకాశాన్ని మేము వినియోగించుకుంటూ సహాయం చేయమని వేడుకుంటూ నీ మందిరంలో మేము తండ్రి ఆరాధించుటకు, నీ మందిరంలో నేను ఘనపరచుటకు, ప్రార్థించుటకు, తద్వారా దైవిక దీవెన ఆశీర్వాదాలు మేము పొందుకుంటూ సహాయం దయచేయమని నాజరేయుడైన యేసు శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.